నమస్తే, welcome to RP7 TV news. Komaram Bheem Asifabad జిల్లా కౌటాల మండలం మొగోడు తెగడ్ శివారులోని సర్వే నెంబర్ 75 పీపీ చింతల చెరువులో ఉన్న భూములను జాడే మోతిరాం చెరువులో భూములను కోల్పోయి ప్రభుత్వం నుండి డబ్బులు వచ్చినా కూడా 1 ఎకరం భూమిని కబ్జా చేసుకుని పొలం చేసుకుంటున్నారు. దీనిపై కౌటాల మండలం తహసీల్దార్ స్పందించి మోతిరాంపై చర్యలు తీసుకుని గవర్నమెంట్ భూములకు హద్దులు పెట్టి చెరువులో ఎన్ని ఎకరాలు భూమి ఉన్నదో రైతులు ఎవరు కూడా సాగు చేసుకోవద్దు, ఒకవేళ సాగు చేసుకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని జాడే రామచంద్ర డిమాండ్ చేస్తున్నారు. మిరపకాయలకు పండించుకోవడానికి చెరువులో కల్వ పొంట జేసీబీతోనే పెద్ద పెద్ద బొంతలు తవ్వి ఎకాన్ కార్ గణపతి ఆ కాలువని సర్వనాశనం చేస్తున్నారు. పెద్ద పెద్ద బొంతలు తవ్వడం వలన తూములకు అడ్డం బొంతలు తవ్వడం జరిగింది. వెంటనే ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ స్పందించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుని తూములను, కాలువలను పకడ్బందీగా రిపేర్ చేపించాలని తాటినగర్ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
Welcome to RP7 TV news ఛానల్కి. నా పేరు దుర్గం శరత్ చంద్ర, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బ్యూరో. ప్రస్తుతానికి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కౌటాల మండలంలోని మొగడ్ దగడ్ గ్రామస్తులతోని ఈ తాటినగర్ విలేజ్లో అందుబాటులో ఉన్నాం. మాతోని ఉన్న నిరుపేద రైతు, వీళ్ళ గోసలు చూద్దాం. ఇక్కడ ఈ మొత్తం ఇగో ఈ మధ్యలోనే, చెరువు మధ్యలోనే కాలువ పొంటనే తవ్విన్లు. మొన్న పోక్లింగ్ పెట్టి ఎవరి పర్మిషన్ తీసుకోకుండా తీ బాబు అటు మొత్తం. చెప్పు.
పైసలు తీసుకున్న భూములు కబ్జా చేస్తున్నారు కొంతమంది.
కబ్జా చేసిన వ్యక్తుల పేరేంది?
జాడే మోతీరాం వ్యక్తి. మేము అడిగినామైతే ఇంతకుముందు ఎందుకు కబ్జా చేసినావు, ఇది చెరువులో పోయిన భూమి అని మేము అడిగినాం. అడిగినామైతే ఈ భూమి మీద మనకు ముగ్గురు మీద దాడి చేసిండు. వాళ్ళ ముగ్గురు కొడుకులు, వాళ్ళ నాన్న జాడే మోతీరాం, జాడే తిరుపతి, జాడే రూసి దాడి చేసిండు. ఈ గవర్నమెంట్ భూమిని ఎందుకు కబ్జా చేస్తున్నారు? చేసిండు జాడే మోతీరాం.
ఈ భూమి అంటే దాదాపు ఎకరం వరకు కబ్జా అయిందా?
కబ్జా అయింది సార్.
ఈ మొత్తం పొలం చేసిండు.
పొలం చేసి భూమి అయితే మనం అడిగితే మన మీద దాడి చేసిండు.
చెరువులో పోయిన భూమి ఇది. మీ మీద దాడి చేశారా?
ముగ్గురు మీద దాడి చేసిండు. నన్ను, మా నాన్నని, మా అమ్మని కొట్టిండు. మాకు మూడు మూడు కుట్లు పడ్డది. ఈ కేసు మనకు కోర్టులో నడుస్తున్నది. కానీ మనం ఇప్పుడు కూడా అడిగితే ఏం చేస్తారు, నేను మొత్తం కబ్జా చేసుకుంటా చెరువులో అని మా మీద మొత్తం కబ్జా చేస్తా, నన్ను ఎవరు ఏం చేస్తారు, నా వెనక లీడర్లు ఉన్నారు అని చెప్తున్నారు.
లీడర్ అంటే రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులు. మేము వ్యవసాయం చేసేటోళ్ళు, మాకు అంత మాట్లాడరాదని మేము చెప్తున్నారు. ఈ చెరువు లోపల పెసాలు, గోధుమలు పోసి మమ్మల్ని బాగా ఇబ్బంది చేస్తున్నారు. మాకు నీళ్ళు లేకుండా చేస్తున్నారు. మేము ఎడ్లు గిడ్లు కాయడానికి వస్తే మాకు నీళ్ళు ఉంటలేదు. ఇప్పుడు ఈ ఎండాకాలంలో నీళ్ళు ఉండేది. ఇప్పుడు మనకు గోధుమలు పోసి ఆ మొత్తం మిర్చి గిర్చి తీసి మనకు ఈ మన కాలువలు తీసి మొత్తం నీళ్ళు చేస్తున్నారు. మాకు ఈ గవర్నమెంట్ భూమి మీద తహసీల్దార్ కూడా ఎవరెవరు పైసలు తీసుకున్నారో వాళ్ళు చర్యలు తీసుకోవాలని, హద్దులు పెట్టాలని, ఈ దీని చెరువు మీద పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం. తహసీల్దార్ కూడా మాకు ఇక్కడ వచ్చి చూసి పోవాలని, ఈ కబ్జాలు చేసిన వ్యక్తుల్ని వాళ్ళ మీద కేసు పెట్టాలని మేము అంటున్నాం.